VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు మండల ప్రజా పరిషత్ నందు ఫీల్డ్ అసిస్టెంట్ లింగస్వామి 2017 జూలై నుండి 2019 ఏప్రిల్ వరకు ఉచిత సర్వీస్ చేసినందుకు జూపల్లి లింగస్వామికి ఫీల్డ్ అసిస్టెంట్గా చేయడానికి ఎమ్మెల్యే సార్ సంతకం కూడా చేయడం జరిగింది అని MPDO సుమిత్రమ్మకు ప్రజా సంఘాల నాయకులు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎండిఓ ఆఫీస్ నందు ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ప్రజా సంఘాల నాయకులు, బీసీ సంఘం నాయకులు రాంబాబు కురువమూర్తి, వెంకటరమణ, ఆర్ఎస్ఆర్ గోపాల్, పెద్ద వెంకటేశ్వరరావు, శివశంకర్ గౌడ్, మురళీమోహన్, జాల సురేష్, ఎంఆర్పి నాయకులు ప్రభాకర్, నాగరాజు, మోహన్, ప్రేమ్రాజ్, భానుచర్ల నాగరాజు, రాజు, సేవాభారతి షఫరుద్దీన్ అలీ, శెట్టి శివలింగం, VS369TV news అభినేత వి వెంకట శివుడు, ST, SC, BC, minority నాయకులు జూపల్లి లింగస్వామికి ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించాలని MPDO సుమిత్రమ్మకు వినతి పత్రం అందజేశారు.
16.
సురేంద్ర.
సోమవారం కాదు.
ఏమిది అది పర్మిషన్ లేదు కదా, మొన్న కొంచెం ఎమ్మెల్యే గారు కమిషన్ ఇస్తే కట్టుకోండి, ఇది ఆర్అండ్బి రోడ్డు కాబట్టి కమిషన్ సంబంధం లేదని చెప్తున్నారు. మీరు ఏమన్నా ఇస్తే ప్రపోజల్ పంపిస్తామని చెప్తే నేను ప్రభాకర్ ఎందువల్ల
అంటే మీరు ఎస్సీ రిజర్వేషన్ అని చెప్తున్నారు, మళ్ళీ ప్రపోజల్ ఎట్లా పంపించారు మేడం?
అదే పంపించినామంటే ఏదో ఎమ్మెల్యే గారు చెప్పినారని అంటే పంపించినాము, ఏదన్నా అక్కడ ఏమైనా చేస్తారేమో అని పంపించినాము.
ఈయన కూడా చెప్పినాడు ఎమ్మెల్యే.
పంపిస్తే ఇది ఎస్సీకి ఉంది కదా అని మళ్ళీ వాళ్ళు
అంటే ఇప్పుడు ఎవరు పంపించారు మేడం? ఇది పంపించారా, అది పంపించారా?
అనుభవం లేని వ్యక్తి కాదు, ఈయన లింగస్వామి చేసినాడు కానీ అన్నందుకే పంపించినాము అంటున్నాము. మళ్ళీ అనుభవం లేని వ్యక్తి అని అంటే మళ్ళీ మీరేనంటారు కదా, అనుభవం లేని వ్యక్తి అని మళ్ళీ మీరే ఎట్లా అంటారు?
అంటే వేరే
అనుభవం ఉందనే కదా మీరు రికమెండ్ చేసినారు.
మేడం రెండు పంపించారా, ఇది ఒకటే పంపించారా?
నేను వచ్చినాక అంతకుముందు కంపేషన్ గ్రౌండ్లో ఇవ్వాలని అది ఒకటి పంపించినారు గతంలో, ఇప్పుడు ఇది పంపించినారు.
అచ్చా, ఓకే. మీరు వచ్చినాక లింగస్వామి పంపించారు.
సార్ మీరు ఏదో మేడం, మీరు ఏదో ఎస్సీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ రిజర్వేషన్ ఉంటే మాకు ఇవ్వండి
నేను అదే ఎన్ఆర్జీఎస్ నేను ఈవో యాక్చువల్గా నేను దాంట్లో ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చినారు కాబట్టి నేను దీంట్లో చూస్తున్నాను.
మేడం.
నాకైతే జియో కాపీ లేదు. ఏమంటే మేము అప్పుడు ఉన్నప్పుడు, మేము కూడా ఉన్నప్పుడు తీర్మానం వల్ల అవి ఇచ్చినప్పుడు మాకు కూడా తెలుసు కాబట్టి మేము కూడా మేజర్ పంచాయత్ సెక్రటరీగా ఉన్నాము. ఈ వాడి ఉన్నప్పుడు కూడా మా ద్వారానే ఇప్పుడు ఈ ఎస్సీ కేటగిరీ ఉంటే ఆ కేటగిరీ ఇవ్వాలా అని చెప్తుంటే మేము పంపించినాం కాబట్టి అది చెప్తున్నాను. జియో కాపీ నా దగ్గర లేదు. అప్పుడున్న వాళ్ళు, అప్పుడున్న ఎన్ఆర్జీఎస్ వాళ్ళు, ఏపీఓ, MPDO చెప్పినప్పుడు.
మేము అట్లా పంపించినాం కాబట్టి దానికి అదే పెట్టినారు.
ఫస్ట్ ఎన్ఆర్జీఎస్ స్టార్ట్ అయినప్పుడు మాత్రమే పెట్టినారు మేడం అట్లా. తర్వాత జీవో లేదు, దానికి ఎలాంటిది లేదు.
దానికి ప్రకారం పంపించినారు.
దానికి సంబంధించి జీవోలు ఏమీ లేవు.
చిన్నగా అది ఎవరు చెప్పారు మేడం మీకు? అలా ఉందని ఎవరు చెప్పారు మేడం?
కొంచెం ఒక విషయం
మొన్న కూడా మాకు గత ఒక 3-4 బిలగల్లో ఉన్నప్పుడు కూడా ఆమెకి ఇచ్చినారు. ఆ పాపకు వాళ్ళ బిడ్డకి ఇచ్చినారు.
ఇప్పుడు ఇతను చనిపోయిన
ఎస్సీ సర్పంచ్ ఉన్నప్పుడే వాళ్ళ నాయన ఎక్కింటాడు. వాళ్ళ నాయన చనిపోతే కంపాషనేట్ గ్రౌండ్ కింద ఆ అమ్మాయికి ఇచ్చారు, ఇచ్చింటారు.
అట్లా కాదు మేడం, ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి కొడుకు కానీ భార్య ఉంటే అనాథలు అవుతారు కాబట్టి వాళ్ళకి ఈయనకే మనం కూడా సపోర్ట్ చేయగలుగుతాం.
పెళ్లి కాకుండా కుటుంబ సభ్యులలో ఎవరన్నా ఉంటే ఆ కుటుంబ సభ్యులలో మా అమ్మ కంపాషనేట్
అతను సింగిల్ పర్సన్. ఇతను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ బట్టి తీసుకోవాల్సిందే కదా మీరు. ఆల్రెడీ 3 ఇయర్స్ చేసినటువంటి
ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది సమస్య?
గ్రౌండ్ అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్లి కాని వాళ్ళను వాళ్ళకి అన్నదో తమ్ముడికో ఏదో ఇస్తారు.
అట్లా ఎట్లయితుంది మేడం?
పెళ్ళైన వాళ్ళకైతే భార్యకు భర్తకి ఇస్తారు అంతే కదా.
దాయాదులకు బంధువులకు ఇవల్ల ఎట్లయితుంది?
పెళ్ళైన వాళ్ళైతే భార్య పిల్లలకి ఇస్తారు.
ఎక్స్పీరియన్స్ తీసుకుంటారు.
పెళ్లి కాని వాళ్ళు ఉంటే కుటుంబ సభ్యులకు అన్నకో తమ్ముడికో ఏదైనా ఇది చేస్తారు. ఆ విధంగా ఏమన్నా ఇవ్వాలని పంపించినారేమో, మనకేం తెలుసు. మీరు పైన చూసుకొని చెప్పండి, మేమైతే పంపించినాం.
మేడం ఉన్నప్పుడు జరగలేదు లేదు.
ఏది ఏమైనా కానీ లింగస్వామి అనే అతను అనుభవం ఉంది, కొంచెం అనుభవజ్ఞుడు, మంచి వ్యక్తి. ఏ రిపోర్ట్లు కానీ చెడ్డ రిపోర్ట్లు లేకుండా చేసుకుంటూ వచ్చినాడు. నష్టపోయినాడు. అతనికి ఇవ్వడమే మంచిది. అతని పేరే ప్రపోజల్ పెట్టమని చెప్పి నా యొక్క విన్నపం మేడం.
ఇప్పుడు మేము కాదు కదా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేది, మెయిన్ పైన పీడీ గారు కాబట్టి.
విడిగా
మీరు ఇప్పుడు రెండు పోయినాయి, రెండు అక్కడ పోయినాయి. మీరు ఏది డినైన్ అయితే వాళ్ళు అది ఇస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా మేమేం చేస్తాం ఇప్పుడు? ఇక్కడ ఏమంటే కాంప్లికేషన్ లేకుండా యాజ్ పర్ రూల్ ప్రకారంగా పంపిస్తే మాకు రిస్క్ ఉండదు. అంతేగాని మా సమస్య లేకుండా కాదు, గతంలోనే అది నాకు తెలుసు.
సమస్య లేకుండా మీరు రెండు పంపించినారు మేడం. ఒకటి మేడం, మాట్లాడవద్దు. మీది ఏది ఎస్సీ రిజర్వ్ అన్నారు, అది ఏదైనా మాకు ఇవ్వండి. మేము కలెక్టర్తో, జిల్లా కలెక్టర్తో కొట్లాడతారు. మాకు మీటింగ్ కూడా కలెక్టర్ గారు వస్తున్నారు. మేము అడుగుతాం, బీసీలకు ఎంతవరకు అన్యాయం న్యాయం చేయాలో అడుగుతాం. మనలో బీసీలకు ఎంతమందికి ఇచ్చినారు, ఎస్సీలకు ఎంతమంది ఇచ్చారు, ఎస్టీలకు మొత్తం నాకు రికార్డు ఇవ్వండి, మేమే కొట్లాడతామండి.
రికార్డు ఇచ్చేది ఏం ఇప్పుడు ఏదో ఊర్లో ఏం కాంప్లికేషన్ లేకుండా సర్పంచ్ వాళ్ళకి అనుకూలంగా పోయింటది.
అనుభవం లింగస్వామి మేడం.
మన రికార్డు ఏంటంటే మనకి
మేడం సార్ ఒకటి చెప్ప మేడం, అనుభవం ఉన్న లింగస్వామి కాదని అనుభవం లేని తీసుకొచ్చి పెడితే ఎంత లాస్ అవుతుందని అర్థం కదా.
రాజకీయ బలం ఉందని తీసుకుంటూ వెళ్ళిపోతే
రాజకీయ బలం ఉంది ఒక పక్క ఎట్లుంటుంది? అది
రాజకీయ బలంలో 2 ఏళ్ళ నుంచి పెండింగ్ పడుతుంది
పెండింగ్ ఉంది మేడం.
ఇప్పుడు అదే
అదే
అది
పెండింగ్ మేడం, పెండింగ్ అదే కదా మేడం.
కదా ఊర్లో కాంప్లికేషన్ వల్లనే పెండింగ్ పడుతుంది.
మేడం మేడం ఇప్పుడు నీకు తెలిసిన వరకు
నాకే
మేడాన్ని దురుద్దేశంగా మనం కాదు, పైనుంచి వచ్చింది అని చెప్తున్నా మేడం.
నేను అనేది 2 ఏళ్ల నుంచి ఎందుకు పెండింగ్ పడుతుంది ఏంటో, నేను పెండింగ్ పడదు కదా.
మేడం, ఎమ్మెల్యే సార్ కూడా సైన్ చేసినంట కదా మేడం లింగస్వామికి ఏమని.
అది పంపించినామంటున్నాం కదా, పంపించినామంటున్నా, ప్రపోజల్ పంపించినాము అని పంపించినామంటున్నాం కదా.
లింగస్వామి కూడా పంపించినారంట, పేరు పంపించినారంట.
ఆ.
రెండు పంపించినారు.
హలో, అమ్మాయిది ఇప్పుడు సర్పంచ్ ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ ఉంటుంది, అప్పుడు ఉండింది కదా, అది కంటిన్యూగా ఉందా లేదా ఇప్పుడు? అదే ఆ జీవో కాపీ ఒకటి ప్రింట్ ఇస్తే.
ధర్నా చేస్తుంది నిరసన కార్యక్రమం.